ఎంపీపీ గారు ఎండిఓ ఆఫీస్లో ప్రెస్ మీట్ ఇస్తూ గత ఎంపీపీ వాళ్ళ ఊర్లో డెవలప్మెంట్ ఏమి చేయకపోతే మేము చేసినామనేసి ఒక రోడ్డు గురించి చూపించడం జరిగింది. ఆ రోడ్డు 1 కోటి 69 లక్షలు అమర్నాథ్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు చేస్తే ఎర్త్ వర్క్ తా నుండి, మొత్తం కాల్వర్ట్ల తా నుండి, మెటీరియల్ తోలిన తా నుండి కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది. గవర్నమెంట్ పోతుంది, నెక్స్ట్ వస్తానే వాళ్ళు అదే కంటిన్యూగా చేసినారు. అది కాకుండా ఈ పొద్దుటికి మా పంచాయతీలో మేము ఎంపీపీగా ఉన్నప్పుడు చేసిన డెవలప్మెంట్, ఇప్పుడు కూడా వాడు ఎంపీపీగానే ఉన్నారు. గస్తంపల్లి గ్రామంలో మా పంచాయతీలో 1 కోటి రూపాయలతో మేము నిధులు చేసినాము, వర్కులు చేసినాము, పూర్తి చేసినాము. ఈ పొద్దుటికి 5 సంవత్సరాల ప్రభుత్వం వెళ్ళిపోయా, ఎంపీపీగా 3 ఏళ్ళు అయిపోయింది. ఒక్క సిమెంట్ ఒక్క టెక్కార్ వేసింటే, ఇటు వీడియో వేసింటే ఎంపీపీగా ఈ పొద్దుటికి కూడా నేను ఛాలెంజ్ స్వీకరిస్తాను. అది కాకుండా ఆయన చెప్పిన మాటలు, వాళ్ళు ఎంపీపీగా ఏమి చేయలేదు కాబట్టి ఆ పంచాయతీలో ఒక్క ఓటు మెజార్టీతో కూడా ఆయన గెలుచుకుంటే 24 ఎన్నికల్లో నా 25 కోట్ల ఆస్తి నేను రాసిస్తానని వీడియో సాక్షిగా, పత్రికా మిత్రుల సాక్షిగా రిలీజ్ చేసినాడు. 25 కోట్ల ఆస్తి, దీనికి సంబంధించిన వీడియో.
సౌండ్ పెట్టినా.
అర్థమైంది. 25 కోట్ల ఆస్తి మొత్తం నాకు ఇస్తాడంట. మా పంచాయతీలో మెజార్టీ రాకుండా పోతే, వస్తే వాయి నాకు ఇస్తామని చెప్పిండేది. మా పంచాయతీలో మెజార్టీ రాకపోతే నా ఆస్తి వాయి ఇచ్చేస్తా ప్రజలకి. ఇప్పుడు వాయి ఆస్తి నాకు ఇస్తామని చెప్పిన, నాకొద్దు. ఈ పొద్దు కూడా మా పంచాయతీలో ఉండే ఓటర్ చేసిన వాళ్ళకి, వాళ్ళకి ఇస్తే చాలు. 25 కోట్ల ఆస్తి ఇస్తే మా పంచాయతీగా కొంచెం డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఆ ఎంపీపీ గారు ఈ పొద్దు రాజీనామా చేస్తామని కూడా చెప్పారు. నీకు దమ్ము ధైర్యము, నువ్వు చిత్తశుద్ధి మీద నిలబడుకొని, నువ్వు చిత్తశుద్ధి ఆపదే దెబ్బ అయిపోయినావు. ఎప్పుడు నీకు రెండు, నువ్వు ఆపదే నువ్వు ఎంపీపీగా నామినేషన్ వేసినప్పుడే కూడా నీకు ముగ్గురు బిడ్డలు ఉన్నారా స్వామి అని అడిగితే మాకు లేదు అని చెప్పినావు. ఆపదే నువ్వు చిత్తశుద్ధి పూడ్చింది. మళ్ళీ అదే నువ్వు ఎంపీపీ ఆఫీసులో ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మేము నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ ఆఫీసులో వచ్చి ప్రెస్ మీట్ ఇస్తాం రాబ్బా అని చెప్పినాం. నీ ఆఫీసులో ప్రెస్ మీట్ ఇస్తాము, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా అని చెప్పినాం. నువ్వు ఆపొద్దు రాలే. నువ్వు ఆపొద్దు వచ్చింటివంటే ఆపొద్దు కథ చూసిందము, నువ్వు రాలే, నీ దురదృష్టము, నువ్వు ఏడో వెళ్ళిపోద్ది వదిలేయి. ఈ పొద్దు నువ్వు ఆ ఛాలెంజ్ మీద కట్టుబడి నువ్వు ఎంపీపీగా నువ్వు రాజీనామా చేస్తావా, లేదు 25 కోట్లు ఇస్తావా, ఏదో ఒకటి మాకు తెలియజేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
అంతటితో వదిలే ప్రసక్తి లేదు. మేము గుమ్మనా ఉన్నా కూడా ఆ పంచాయతీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు పోయేది, ఎప్పుడు ఏం చేయేది అని కాసుకుంటా ఉన్నారు. దానిపై నీ ఇష్టం. నీకు విత్ రెడీ అవుతా ఉన్నాయి కాబట్టి నువ్వేమన్నా దీని గురించి చేసుకుంటే చేసుకున్నాము. కాబట్టి నువ్వు దీన్ని తెప్పించుకో ప్రసక్తే లేదు. నువ్వు బెంగళూరుకి వెళ్ళిపోతావు, లండన్కి వెళ్ళిపోతావు, మాకు అనవసరం. మాకు 25 కోట్లు ఇచ్చేసి నువ్వు చలావు బాయ్. ఒక్క ఓటు కాదు, 149 ఓట్లతో గెలిపించినాం, మెజార్టీ ఇచ్చినాం మా పంచాయతీలో. అర్థమైనా? కాబట్టి నువ్వు ఇంకా గుర్తుపెట్టుకొని ఆ 25 కోట్లు తెచ్చి మా ప్రజలకి ఇచ్చే, నాకు అవసరం లేదు. నాకు ఎంతో ఎంతో మా నాయన ఏదో సంపాదించిన ఆస్తి పెట్టుకోవడం దాని గురించి మాకు వద్దు. మా ప్రజలకి ఇచ్చేస్తే ఆ పంచాయతీలో డెవలప్మెంట్ అయినా చేసుకునేదానికి నీ పేరు కూడా చెప్పుకుంటాం. ఎంపీపీగా పాపం 25 కోట్లు ఇచ్చినాడు మా పంచాయతీకి, తెలుగుదేశం మెజార్టీ చూపించిన దానికి చెప్పేదానికి పనికి వస్తుంది. కాబట్టి ఇట్లా ఈ మాటలు మాట్లాడద్దు దయచేసి. మాట్లాడింది అయిపోయింది. ఇంకన్నా బుద్ధి తెచ్చుకోండి. ఊరికే ఎందుకు? ప్రజలు ఏమనేది చూపిస్తారు, ఎవరు ఏమనేసి. కాబట్టి దయచేసి ఇట్లా మాటలు మాట్లాడి వద్దు, ఈ స్థాయికి తెచ్చిపెట్టుకోవడం మీరు. అర్థమైనా? కానీ మేము అట్లా మాటలు మాట్లాడలేదు. మీరు అనుకునేది ఏమంటే మా మండలం 10,000 మెజార్టీ వైసీపీకి వస్తుంది, మీరు విర్రవీగిద్రి, ఏమైంది మీ మెజార్టీ? కాబట్టి దయచేసి ఇట్లా మాటలు మాట్లాడద్దండా. కానీ దయచేసి నీకు ఇప్పుడు కూడా గౌరవిస్తాను ఎంపీపీగా, మాకు 25 కోట్లు తెచ్చిచ్చే నాయనా, నీకు మళ్ళీ ఇంకొక పూలారం వేసి శాలువా కప్పి నీ ఆఫీస్లో కూకోబెడతాం.
సరే, కాబట్టి మీ మీద కేసులు పెట్టు కదా ఎంపీపీ.